హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతోటి కొబ్బరి జున్ను అండి. మనం నార్మల్గా కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతే కొబ్బరి లడ్డూలు, కొబ్బరి ఫ్రై, కొబ్బరి పచ్చడి చేస్తుంటాం కదా. అలా కాకుండా మీ ఇంట్లో ఈసారి కొబ్బరి మిగిలిపోయిందా, ఒక్కసారి కొబ్బరి జున్ను ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. లోపట సాఫ్ట్గా మనకు జెల్లీలాగా చాలా బాగుంటుంది. ఇలా మనం కొబ్బరిని ఫ్రెష్గా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసేసి మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెజర్మెంట్ ప్రకారం మీరు ఏ కప్ అయినా తీసుకోండి. నేనైతే ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఒక చిన్న కప్పుతోటి మూడు కప్పుల కొబ్బరి ముక్కలు అయితే తీసేసుకున్నాను. ఈ కప్పుతోటి మీరు ఏ కప్ అయినా తీసుకోండి. ఇప్పుడు మూడు కప్పులకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మన మిక్సీలో అన్నీ ఒకేసారి వాటర్ అనేది పోయకూడదు, అంత మిక్సీ బయటికి వచ్చేసి మొత్తం చిల్లుతుంది కదా. ఇప్పుడైతే నేను రెండు కప్పుల వాటర్ అయితే పోసేసి ఒక్కసారి క్యాప్ పెట్టేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇలా పట్టుకున్న తర్వాత మిగతా ఇంకొక కప్ అయితే వాటర్ పోసేసుకోవాలి. మనం ఎన్ని కప్పుల కొబ్బరి తీసుకుంటే అన్ని కప్పుల వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మెత్తగా మరొకసారి అయితే గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టుకున్న తర్వాత మనం వీలైనంత వరకు కొంచెం సన్నగా పట్టుకోవాలి, పేస్ట్ లాగా. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మనం టీ జాలితోటన్నా వడగొట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వైట్ క్లాత్తోని ఇలా మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కొబ్బరి పాలను టైట్గా మనం తీసేసుకోవాలి. ఇలా టైట్గా పిండేసుకోవాలి మొత్తం పేస్ట్నంతా. చూడండి కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మనం కొంచెం కొంచెం క్లాత్లో పోసుకుంటూ వీలైనంత వరకు మనం టైట్గా పిండేసుకుంటే మనకు కొబ్బరి పాలు అయితే వస్తాయి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు కొబ్బరి పాలు అయితే చూడండి ఎంత చిక్కగా ఎంత మంచిగా వచ్చాయో. ఇప్పుడు మి మిగిలిపోయిన కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా మనం చక్కెర కలుపుకొని తినొచ్చు. లేదంటే మనకు దాన్నే కొంచెం ఫ్రై చేస్తే డ్రై ఫ్రై మనకు డ్రై కోకోనట్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కర్రీస్లలో కొబ్బరి పొడి కూడా వేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు చిక్కగా వచ్చాయి కదా, ఇప్పుడు ఈ పాలని ఒక చిన్న బౌల్లోకి కొంచెం సపరేట్ చేసుకోవాలి. ఒక చిన్న బౌల్లోకి పాలను కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు మిగతా పాలని నేనైతే ఆ చిన్న ఉంది కాబట్టి బౌల్ నేను నాన్ స్టిక్ కడాయిలో పాలనైతే పోసేసుకుంటున్నాను మిగతా పాలని. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్లోకి పాలను తీసుకున్నాం కదా, అందులో కార్న్ఫ్లోర్ ఒక నాలుగు స్పూన్లు అయితే తీసుకోవాలి. ఇలాంటి స్పూన్ తోటి ఒక నాలుగు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి.
తీసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ పాలల్లో మనం అన్నీ ఒకేసారి ఆ పాలల్లో కలుపుకుంటే మనకు ఉండలుగా సరిగ్గా కలవకపోదు కదా, అందుకోసమే ఇలా చిన్న బౌల్లో నాలుగు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసేసుకొని ఇలా మంచి లిక్విడ్ లాగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ పాలను కూడా మిగతా పాలల్లో పోసేయాలి. ఇలా పోసేసి మరొకసారి కలుపుకోవాలి. డైరెక్ట్గా పాలల్లో వేయకుండా కొన్ని పా కొన్ని మనం సపరేట్గా తీసుకున్న పాలల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు కలిపిన పాలని ఈ పాలల్లో మంచిగా కలిపేసేసి ఇప్పుడు ఇదే కప్పుతోటి ఫుల్గా ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకోవాలి. మనకు సరిపోతుంది. అంటే మూడు కప్పుల కొబ్బరికి మూడు కప్పుల వాటర్ అయితే ఒక ఫుల్ వరకు ఒక కప్పు షుగర్ సరిపోతుంది. ఒకవేళ ఇంకా తీపిగా కావాలనుకుంటే ఇంక కొంచెం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి స్టవ్ ఆన్ చేసేసి మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, అడగంటకుండా. థిక్నెస్ వచ్చేంత వరకు, ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, కొంచెం షుగర్ పడితే అనిపిస్తే ఇక్కడ వేసేసుకోవచ్చు ఇప్పుడే, తర్వాత అయితే వేసుకోరాదు. మనకు జెల్లీలాగా ఫామ్ అవుతుంది, అసలు ఉండలు అనేది అస్సలే ఉండకూడదు. కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసేసుకోవచ్చు, వెనిలా ఎసెన్స్ వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను. ఇలా కలుపుతూనే ఉండాలి గ్యాప్ లేకుండా. మనకు చూడండి ఇలా కలపడం వల్ల థిక్నెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్యాన్ నుండి సపరేట్ కావాలి, అసలు ప్యాన్ కత్తుకోవద్దు, అలా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి ఇది ఒక మంచి ముద్దలాగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారబెట్టుకున్న తర్వాత, లేదంటే ఒక స్టీల్ బౌల్లో అయినా పర్వాలేదు, ఏదంటే ఏదైనా కాంచు బౌల్ అయినా పర్వాలేదు, అందులో పోసేసి మంచిగా ట్యాప్ చేసేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఈక్వల్గా అయిపోతుంది. మూత పెట్టేసి వన్ అవర్ లేదంటే టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్ నుండి తీస్తే మనకు పర్ఫెక్ట్గా కొబ్బరి జున్ను అయితే రెడీ. మీరు ఒకసారి చూడండి, మనకు సైడ్కి ఇలా తీయగానే స్పూన్ తోటి ఇలా అనుకోవడం వల్ల డైరెక్ట్గా మనం రివర్స్లో వేయడంగా మంచిగా పడుతుంది. మనం ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఇలా కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. స్పాంజ్ స్పాంజ్గా జెల్లి జెల్లిగా చాలా సూపర్గా ఉంటుంది కొబ్బరి జున్ను. పైనుండి ఇలా మనం కాజు బాదంతో డెకరేట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మన ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోతే ఒక్కసారి కొబ్బరి జున్ను ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కొబ్బరి పాలతోటి కొబ్బరి జున్ను రెడీ. ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోతే పడేయకుండా ఇలా ఒకసారి జున్ను ట్రై చేయండి. చూడండి ఎంత స్పాంజ్గా జెల్లీ జెల్లీగా పర్ఫెక్ట్గా మనకు కొబ్బరి జున్ను అయితే వచ్చేసింది. మీరు ఒకసారి ఎప్పుడైనా మీ ఇంట్లో కొబ్బరి మిగిలినప్పుడు కంపల్సరీ కొబ్బరి జున్ను ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. Bye bye.